నమస్తే, NS ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండల కేంద్రంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ నష్టపరిహారం చెక్కులను శనివారం ఎమ్మెల్యే పట్లోల సంజీవ్ రెడ్డి లబ్ధిదారులకు అందించారు. ఈ కార్యక్రమంలో సిర్గాపూర్ సర్పంచ్ స్వప్న శంకరయ్య స్వామి, ఎంపీటీసీ వీరప్ప, కడపల్ యాదవ్ రెడ్డి, ఆయా గ్రామాల సర్పంచ్లు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS channel.
చేస్తాం అంటే షఫిల్ చేస్తామని చెప్పడం జరిగింది. అప్పటి వరకు లేకుండా సెక్రటరీలు ఏమైనారు, ఆ ఊర్లో లీడర్లు ఈ పార్టీకి కానీ ఆ పార్టీకి కానీ ఒక లీడర్లకు సంబంధించి వాళ్ళ ఇంట్లోకే పోతున్నారు, వాళ్ళకే చెప్తున్నారు, అందరూ కలిసి చేసిండ్రు ఇప్పటి వరకు. అట్లా కానీయకుండా ప్రజలందరికీ తెలవాలి, అందరికీ అన్ని కులాల వాళ్ళకు అందరికీ తెలవాలి, అన్ని పార్టీల వాళ్ళకు కూడా తెలవాలి. తెలిసి ఆడ ఏమున్న స్కీమ్, ఆ స్కీమ్కు అర్హులు ఎవరు ఉన్నారు, వాళ్ళని దాన్ని కరెక్ట్ ఉన్న వాళ్ళని గుర్తించి మనం ప్రభుత్వంతో ఏ సంక్షేమ పథకాలు వచ్చినా వారికి ఇప్పించే విధంగా కృషి చేస్తాం. ఎవరైనా సెక్రటరీలు ఇంకా కూడా అది కంటిన్యూ చేస్తే అదే చేస్తున్నారు. ఇప్పుడు నాకు కంటి మండలం కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా కొన్ని గ్రామాలకి వెళ్ళి నాకు వచ్చింది కంప్లైంట్ ఏంటంటే మళ్ళీ పాతదే పోతున్నారు, లీడర్ల దగ్గరికి పోతున్నారు, వాళ్ళు చెప్పినట్ల లోపల లోపల రాస్తున్నారు, పంపిస్తున్నారు. అట్లా కానీయకుండా చూసుకోండి, వాళ్ళకు స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వండి సెక్రటరీలకు. తహసీల్దార్ గారికి కూడా నేను చెప్పేది ఏంటంటే ఇట్లా పెండింగ్ పడనీయకండి. ఇంక ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ అయిపోయాయి అనుకోండి, ఈ పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అయినాక మళ్ళీ అయిన తర్వాత కూడా అప్పటిదప్పుడే ఈరోజు పెళ్ళి అయితే కనీసం ఒక నెల 2 నెలల లోపల వాళ్ళందరికీ కళ్యాణ లక్ష్మి వచ్చే విధంగా మీరు చేస్తారు. 6 నెలలు 7 నెలలు బడ్జెట్ లేకపోతే అది వేరే విషయం, బడ్జెట్ లేకపోతే పెండింగ్ పెడితే ఒక 5-6 నెలలు లేట్ అయితే కావచ్చు. కానీ మనమే మనమే పంపకుండా పెండింగ్ పెట్టి కొంతమంది ఇప్పుడు వాడు చెప్పారు, కంటిలో తహసీల్దార్ గారు చెప్తున్నారు, ఒక 10-20 అప్లికేషన్లు పంపనే లేదంట, మొత్తం అసలుకే పంపలేదు, తీసి దగ్గర పెట్టుకున్నారు, గవర్నమెంట్కు పంపనే లేదంట కళ్యాణ లక్ష్మి.
అన్ని మండలాలు
రోజు చూపించాలి, పంపించాలి. ఎప్పటి నుంచో పెట్టుకుని ఆడ కూడా 20 అప్లికేషన్లు ఇప్పుడు పెట్టుకున్నారు, ఎప్పటి నుంచో పెట్టుకున్నారు, అవి గవర్నమెంట్కే పంపలేదు. అట్లా కానీయకుండా ఇప్పుడు ఏదున్నా పెళ్ళి అయిన తర్వాత 2 నెలలు మ్యాక్సిమం 3 నెలల లోపల అందరికీ కళ్యాణ లక్ష్మి చెక్కు వచ్చే విధంగా మీరు అందరూ కృషి చేయాలి అని చెప్తూ, ఇంకో విషయం ఏంటంటే మొన్ననే అక్కడ చాలామంది నారాయణఖేడ్కి వచ్చారు. నారాయణఖేడ్కి వచ్చి చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే మొత్తం అన్ని 7 మండలాలే ఒకటే దగ్గర పెట్టేసరికి ఒకరికొకరికి తెలియకుండా అయిపోయింది, అధికారులకు ప్రాబ్లం అయింది, మీ అందరికి కూడా ప్రాబ్లం అయింది. అదే ఉద్దేశంతోనే మళ్ళీ నారాయణఖేడ్లో పెడతామంటే కూడా వద్దని చెప్పిన, వద్దు అన్ని మండలాలకు నేనే వస్తా, అక్కడక్కడ అన్ని గ్రామాలకి వెళ్ళి పిలువండి బెనిఫిషరీస్కు, అక్కడే ఇచ్చుకుందాం, వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది అన్ని మండలాలకు. కాబట్టి ఇంకొకటి నాకు ఏమొచ్చిందంటే కొన్ని చెక్కులు తీసుకొని పోయింది, మిగిలిన చెక్కులు మేము ఇస్తామని చెప్పేసి గ్రామాల్లో కొంతమంది తీసుకొని పోయి పైసలు అడుగుతున్నారట, పైసలు ఇస్తేనే మీకు ఇస్తాం అని చెప్పేసి మీకు ముందు ఇప్పుడు కూడా చెప్తున్నా, మీరు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత కానీ చెక్కు వచ్చిన తర్వాత కానీ ఎవరైనా మీకు పైసలు అడిగితే నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి, ఎవరికి ఒక రూపాయి ఇవ్వవలసిన అవసరం లేదని మీకు చెప్తా ఉన్నాను.
ఎందుకంటే ప్రభుత్వం నుంచి డైరెక్ట్ వస్తున్నాయి మీకు. తర్వాత మీరేమో 500, 1000 ఖర్చుల గురించి, దాని గురించి ఏదైనా మీ కార్యకర్తలకు ఏదైనా ఉంటే మీకు అట్లుంటే మీరు ఇచ్చుకోండి మీ సంతోషంతో. కానీ మాకు 10,000 ఇస్తేనే చెక్ ఇస్తాము, 10,000 ఇస్తేనే మీ అప్లికేషన్ పంపిస్తాము, 20,000 ఇస్తేనే మీ పైసలు వస్తాయి, ఇట్లా ఎవరి మాటలు నమ్మకండి. డైరెక్ట్గా ఎంఆర్ఓ తహసీల్దార్ దృష్టికి తీసుకురండి, లేకుంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి, లేకుంటే మీ సర్పంచ్ సర్పంచ్ చేయండి, మీ ఎంపీటీసీకి చేయండి. ఎవరన్నా గ్రామాలలో కూడా వాళ్ళ దృష్టికి, సర్పంచ్ దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురండి. తీసుకొస్తే మేము ఖచ్చితంగా ఇప్పిస్తాం. ఇప్పటి నుంచి ఇట్లా 200, 300, 300 పెండింగ్ ఉండయి. ఎందుకంటే మరి పెండింగ్ కాగానే ఏ సంవత్సరం ఆ సంవత్సరంకు మనం క్లియర్ చేసుకుంటూ ఉందామని చెప్పేసి సిర్గాపూర్ గ్రామ పంచాయత్ ఇనాగ్రేషన్కు, తర్వాత కొత్తగా శాంక్షన్ అయిన క్లాస్ రూమ్ స్కూల్ బిల్డింగ్కు, మళ్ళీ కొత్తగా కట్టిన.
అంతర్గాం గణపతిరావు గారు, రాజేంద్ర ముందు, రాజేంద్ర ముందు. ఒకసారి తీసుకో. ఇవి ఎలక్ట్రిసిటీకి సంబంధించిన చెక్కులు. ఒక ప్రెస్ వాళ్ళు ఉంటే రాసుకోండి. ఎవరు? మొగలయ్య. ఎవరు? కడపల్ గారు, యాదగిరి గారు రండి. ఎంఆర్ఓ గారు.